దుర్గము, కళ్యాణదుర్గము పరిసర ప్రాంతాల్లో కొందరు దుండగులు పాత పురాతన దేవాలయాలను టార్గెట్గా చేసుకొని పురాతన దేవాలయాల్లో దొంగతనాలు చేయటము, నిధి నిక్షేపాల కోసము విగ్రహాలను పగలగొట్టడము ఇలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని మా ఎస్పీ గారు, గంగాధర్ ఎస్పీ గారు స్పెషల్ పార్టీలు ఏర్పాటు చేసి జిల్లా అంతా విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఈ తనిఖీల్లో భాగంగా నిన్నటి దినం రాత్రి 7:30 PM అప్పుడు కుంటిమారమ్మ గుడి దగ్గర బళ్ళారి రోడ్డులో వాహనాలు తనిఖీ చేస్తుండగా మా ఇన్స్పెక్టరు, అలాగే మా ఎస్ఐ వలి, వారి సిబ్బంది తనిఖీలు చేస్తుండగా ఒక ఇటియోస్ కారు ఇటువైపు రావడం మీద సమాచారం అందింది. వెంటనే దానిని చెక్ చేయగా దాంట్లో మొత్తము 6 మంది వ్యక్తులు ఉండినారు. మనోజ్ కుమార్, విజయ్ కుమార్, ఇంకా ఒక 5 మంది వ్యక్తులు ఉండినారు. వారిలో ముగ్గురిని మా వాళ్ళు పట్టుకోగలిగినారు. ఇంకో ముగ్గురు పారిపోవడం జరిగింది. ఆ ఇటియోస్ కారును చెక్ చేయగా అందులో 3 గుణపాలు, ఒక ఆక్సిజన్ సిలిండరు, ఒక గ్యాస్ సిలిండరు, ఒక సుత్తి, ఇంకా కొంత పూజా సామాగ్రి, అలాగే ఉలులు ఉండటం జరిగింది. ఇవన్నీ వీళ్ళందరూ కర్ణాటక బార్డర్లోకి వెళ్ళి అక్కడ దేవాలయాలు ఏవైనా పురాతన దేవాలయాలు ఉంటే వాటిని పడగొట్టి దాంట్లో నిధి నిక్షేపాల కోసం, అలాగే ఆ టెంపుల్స్లో ఏమైనా వాల్యుబుల్స్, గుడికి సంబంధించిన వాల్యుబుల్స్ ఏవైనా ఉంటే వాటిని దోచుకోవాలనే ప్రయత్నంలో వీళ్ళు ఉన్నారు. వీళ్ళు ఎవరైనా అడ్డు వస్తే వాళ్ళను కూడా బలమంగా గాయపరిచి ఈ నేరానికి పూనుకోవాలని వీరు మాట్లాడుకున్నారు. అంతేకాకుండా వీరిని పట్టుకున్న తర్వాత ఇంకో ఇద్దరు కూడా మన రాయదుర్గం వాళ్ళు వీళ్ళకి అసిస్ట్ చేస్తున్నారన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది. వాళ్ళను కూడా ఈరోజు ఉదయం పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు మొత్తము ఒక 5 మందిని పట్టుకోవడం జరిగింది. 5 మందిని పట్టుకొని కేసు రిజిస్టర్ చేసి ఇప్పుడు అరెస్ట్ చేసి రిమాండ్కు పంపడం జరిగింది. అంతేకాకుండా ఫ్యూచర్లో కూడా ఇలాంటి గట్టి యాక్షనే ఉంటుంది. ఎవరైనా ఇలాంటి చర్యలకు పూనుకుంటే ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయి. ఇది మా ఎస్పీ గారు చాలా సీరియస్గా ఉన్నారు. దీని మీద స్ట్రింజెంట్ యాక్షన్ ఉంటుంది.
దర్యాప్తు చేసినాం. ఈ మధ్య బొమ్మనహాల్ ప్రాంతంలో జరిగినటివి, కళ్యాణదుర్గంలో జరిగినటివి, ఇంకా జిల్లాలో జరిగిన వాటిని అన్నింటినీ మేము క్షుణ్ణంగా వెరిఫై చేసినాం. కానీ దాంట్లో ఎలాంటి క్లూస్ రాలేదు. దీంట్లో ఫ్యూచర్లో మాత్రం వాటిని కూడా వదిలే ప్రసక్తి లేదు. చాలా సీరియస్ యాక్షన్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ ఇటియోస్ కారులో ఉండబడిన వస్తువులన్నింటినీ కూడా మేము స్వాధీనపరుచుకున్నాము.